నమస్తే అండి. మీకు అనుభవం అయిందో లేదో కానీ భర్త ఇంటికి లేటుగా వచ్చినప్పుడు వంటింట్లోంచి గిన్నెలు విసిరేసిన చప్పుడు వినపడితే ఆ మొగుడికి మూడినట్టేనండి. భర్త లేటుగా ఇంటికి వచ్చినప్పుడు ఏ భార్యకైనా మరి కోపం రావడం సహజమే కదా. అది తరచుగా లేటుగా వస్తుంటే మరి ఆ కోపం సహజమే. ఈ విషయంలో ఆమె సాక్షాత్తు మహాలక్ష్మి అయినా మామూలు స్త్రీ అయినా కూడా తగ్గేదే ఉండదండి, తేడా ఏ ఉండదు. అందుకే ఇంటికి లేటుగా రావడం చేయకుండా వేళకి ఇంటికి వచ్చి కాస్త పెళ్ళం పిల్లలతో గడపండి మహానుభావ. ఈ తిప్పలన్నీ ఉండవు కదా. అన్నిటికంటే మనం కుటుంబానికి ఇచ్చే గొప్ప గిఫ్ట్ అంటే ఇదే, పెళ్ళం పిల్లలతో కాసేపు సరదాగా సమయం గడపటం. ఒకవేళ ఎప్పుడైనా